Hi, hello, welcome to RGV media. నేను మీ రాఘవేంద్ర. కొన్ని అనివార్య కారణాల వల్ల లైవ్ డిస్టర్బెన్స్ అయింది మిత్రులారా, అందుకే ఫోన్లో చేయాల్సి వస్తూ ఉంది. వీలైన వాళ్ళంతా లైవ్లోకి రండి, మీ విలువైన సలహాలు సూచనలు కూడా అందజేసే ప్రయత్నం చేయండి. మరి నేటి ప్రస్థానం పేపర్ కూడా మన కోసం వచ్చిన పేపర్, మన గొంతుకగా మారుతున్న పేపర్, ప్రతి అక్షరం ప్రజల సమస్యలను ప్రతిబింబించేలాగా రూపకల్పన చేస్తున్న పేపర్ కాబట్టి దీన్ని మనందరం కూడా ఆదరించుకోవాలి. చక్కగా మీ విలువైన సూచనలు ఉన్నా చేయండి. బాగుందనే కాకుండా బాగుంటే బాగుందని చెప్పండి, నిర్భయంగా, నిర్మోహమాటంగా. లేకపోతే ఇంకా మార్చాల్సి వస్తే కూడా ఇది చేస్తే బెటర్గా ఉంటుందనే ఒక ప్రయత్నం కూడా చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు చూస్తూ ఉన్నారు, ఎలాంటి పొలిటికల్ ఆవిగేషన్ లేకుండా ప్రతిరోజు మనం ఆ న్యూస్ పేపర్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఫస్ట్ పేజీలో అంటే మెయిన్ పేజీ ఫస్ట్ పేజీలో బ్యానర్ కూడా మీరు చూసినారు, కేవలం ప్రజల సమస్యలను ప్రతిబింబించేలాగానే ఉన్నాయి. ప్రజా సమస్యలకు మాత్రమే ప్రయారిటీ ఇస్తూ ఉన్నాం. సో ఇప్పటికే మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మరి నేటి ప్రస్థానం పుట్టింది, పురుడు పోసుకున్నది కేవలం ప్రజల కోసమే, తెలంగాణ సమాజం కోసమే అనే విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు మర్చిపోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక చాలా సమస్యలు ఉన్నాయి మనం మాట్లాడుకోవాలంటే. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 సంవత్సరాలైనా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే చందంగా మారింది. అనేక మార్లు చెప్పినాం, విజ్ఞప్తి చేసినాం ప్రభుత్వానికి కూడా, గత ప్రభుత్వాన్ని చేసినాం, ఈ ప్రభుత్వాన్ని కూడా చేస్తా ఉన్నాం. సమస్యలేంది, వాటిని ఎట్లా పరిష్కరించాలి, సమస్యలేంది, వాటి యొక్క అంతానికి మనం ఎట్లా కృషి చేయాలనే విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలని చెప్పినాం అనేక మార్లు. సరే, ఏం జరిగిందో ఏమైందో, మరి వాళ్ళకున్న పొలిటికల్ యావిగేషన్స్ ఏందో మనకైతే తెలియదు మిత్రులారా. కాకపోతే మనం అనుకున్న లక్ష్యం వైపు అయితే మనం వెళ్ళట్లేదు, మనం అనుకున్న లక్ష్యాన్ని అయితే మనం సాధించుకోలేదు. ఏ ఆకాంక్షతోనైతే జై తెలంగాణ పిడికిలు బిగించి ప్రాణ త్యాగాలు చేసినామో ఆ లక్ష్యం ఇంకా నెరవేరనట్టుగానే అనిపిస్తూ ఉంది. అది మనందరం చూస్తూ ఉన్నాం. సరే, ఇక పక్కన పెడదాం. ఇప్పుడు మనం ఏం చేయాలి, మన పనులేంది, ఎట్లా చేస్తే మరి ప్రజలకు మేలు చేసినట్లయితుంది, మరి పాలకుల దృష్టికి సమస్యలు తీసుకెళ్లాలంటే ఏంటి, జెన్యున్గా ఉన్న సమస్యలు, నిజాయితీగా ఉన్న సమస్యలను ఎట్లా తీసుకెళ్లాలని ఆలోచన చేసినాం. సుమారు ఒక సంవత్సరం పాటు ఆలోచన చేసి మరి నేటి ప్రస్థానాన్ని మనం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. మీ గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, జిల్లాలో కావచ్చు, నియోజకవర్గ కేంద్రాల్లో కావచ్చు, మీ చుట్టుపక్కల కావచ్చు, ఏ సమస్య ఉన్నా పాలకులు పట్టించుకోకపోయినా, ఉద్యోగస్తులు కనీసం అటువైపు చూడకపోయినా, మరి మనల్ని తిట్టినా కొట్టినా అక్రమ కేసులు బనాయించినా rgvmedia మీ పక్కన ఉంటుంది. దానికి సపోర్టింగ్గా నేటి ప్రస్థానం అనే పేపర్ని తీసుకొచ్చినాం కాబట్టి ఆ పేపర్ కూడా మీ పక్కనే ఉంటుంది. మన సమస్యలను మన గళాన్ని వినిపించే దిశగానే rgvmedia కావచ్చు, నేటి ప్రస్థానం కావచ్చు పనిచేస్తుందని సూచిస్తూ ఉన్నా. మరి నిన్న జపాన్ పర్యటనకు వెళ్ళినాడు సీఎం revanthreddy గారు. అక్కడ కొంతమంది పారిశ్రామికవేత్తలతో సమావేశమైన సందర్భం చూసి మంచిదే. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ స్వర్గధామం అంటాం. పరిశ్రమల నిలయానికి తెలంగాణ స్వర్గధామం. ఇక్కడ పరిశ్రమలు పెట్టుకోవచ్చు, చక్కటి వాతావరణం ఉంటుంది, చక్కని మ్యాన్ పవర్ ఉంటుంది, చక్కని ప్లేస్ కాబట్టి Hyderabad it's a better place to establish industries అని అనేక మార్లు చెప్తా ఉంటా. తీసుకురండి, ఎన్ని తీసుకొస్తారో తీసుకురండి, కాలుష్య రహిత పరిశ్రమలు తీసుకురండి. ఇక్కడ నేను విజ్ఞప్తి చేసేది ఏంది, ప్రభుత్వానికి కావచ్చు లేకపోతే అధికారులకు కావచ్చు, వస్తున్న ప్రతి పరిశ్రమలో తెలంగాణ బిడ్డలకు టెన్షన్గా ఉద్యోగాలు దక్కాలి. నిరుద్యోగ సమస్య తాండవిస్తూ ఉంది కాబట్టి చెప్తాను. పీజీలు చేసి, డబుల్ పీజీలు చేసి, పిహెచ్డీలు చేసి అన్నమో రామచంద్రాన్ని ఇంకా తెలంగాణ నిరుద్యోగులు అలమటిస్తూ ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాం. ఎన్ని పరిశ్రమలు తీసుకొస్తారో తీసుకురండి, స్వాగతిస్తాం, సంతోషపడతాం, పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా అర్హతలను బట్టే మాకు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వమని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వాలు ముందుకు తీసుకురావాలి. మీరు 10 పరిశ్రమలు తీసుకొస్తారా, 20 తీసుకొస్తారా, 5,000 జాబులు ప్రొడ్యూస్ చేస్తారా, 20,000 జాబులు ప్రొడ్యూస్ చేస్తారా? తెలంగాణ బిడ్డలకు, నికార్సుగా చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు దక్కాల్సిందే అని కోరుతా ఉన్నాం, సూచిస్తూ ఉన్నాం. ఇప్పుడు వరకు కోరుతా ఉన్నాం. మీరు ఒకవేళ పని చేయకపోతే, ఒకవేళ మీరు పని చేయని పక్షంలో మరి మేము పని చేయాల్సి వస్తుంది. rgvmedia తన పందాన్ని కొనసాగించాల్సి వస్తుంది, వార్తలు ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత మీరు బాధపడతామంటే మేము చేసేది కూడా ఏముండదు. దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ పిల్లల పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇది ప్రభుత్వంగా మీరు టేకప్ చేయాలి. గత ప్రభుత్వం చేయలేదు కదా అనొచ్చు, గత ప్రభుత్వం చేయకపోతే ఇంటికి పరిమితమైంది. మనం ఆ దిశగా ఉండొద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజల కోసం పనిచేద్దాం, ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు అందరం కృషి చేద్దాం. ఒక మీడియాగా మేము కృషి చేస్తాం, పాలకులుగా మీరు కృషి చేయండి, తప్పనిసరిగా సమస్యలు సాల్వ్ అయిపోతాయి అని సూచిస్తూ ఉన్నాం. ఇక మోర్ ఓవర్ మానవత్వం మంట కలుస్తూ ఉంది. చాలా విషయాలు చూస్తూ ఉన్నాం, దుఃఖం వస్తూ ఉంది. కన్న తల్లులే తమ కన్ని అంటే నవమాసాలు మోసి బయటికి వచ్చిన పిల్లల్ని చంపేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, దుఃఖపడతా ఉన్నాం. ఒక ఆమె ప్రియుడి మోజులో పడి, ఒక ఆమె జల్సాలకు అలవాటు పడి పిల్లలపై మరణ శాసనం రాస్తున్న దూన దిశలో తెలంగాణ కొట్టుమిట్టాడుతూ ఉంది. ఈ సంస్కృతికి చరమగీతం పాడాల్సిందే. పిల్లలు ఎవరు నమ్ముతారండి? తల్లిదండ్రులు నమ్ముతారు. పిల్లలు ఎవరి ఒడిలో ఆటలాడుకోవాలనుకుంటారు? ఒక తల్లి ఒడిలో ఆటలాడాలనుకుంటారు, తల్లి ఒడిలో సేద తీరాలనుకుంటారు. మా తల్లే కర్కశంగా మారి పిల్లలకు యమపాశంగా మారి పిల్లలను మృత్యు కౌగిల్లోకి తీసుకెళ్తే ఇక పిల్లలకు దిక్కోడు. ఏంది సంస్కృతి? ఎందుకింత విష వలయంలో తెలంగాణ కొట్టుమిట్టాడుతుందో నాకైతే అర్థం కావట్లేదు. నిన్న అత్యంత పాశవికంగా మానవత్వాన్ని మరిచి, నా పిల్లలను మరిచి గొడ్డలతో నరికి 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 ఒక మరణ శాసనం రాసిందో తల్లి. ఇంకొక తల్లి ప్రియుడి మోజులో పడి పిల్లలకు ఊరేసి చంపుతూ ఉంది. ఇంకొక తల్లి అన్నంలో విషం కలుపుతూ ఆ పిల్లలను మృత్యు కౌగిల్లోకి తీసుకెళ్తా ఉంది. ఎక్కడ పోతుందండి సమాజం? ఎవరిని నమ్మాలండి ఆ చిన్నారులు? చిన్నారులు ఏం పాపం చేస్తున్నారు నాకు అర్థం కాదు. కానీ ఒక కాకి పిల్ల మనలాగా విజ్ఞానం లేదు, తెలివి లేదు. జంతువులను చూడండి, కాకి పిల్ల తన పిల్లల్ని అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉంటుంది. పులి పిల్ల తన పిల్లల్ని, నక్క పిల్ల నక్క పిల్లల్ని, కుక్క పిల్ల కుక్క పిల్లల్ని. అంతకన్నా హీనంగా మనం ఎందుకు తయారవుతా ఉన్నాము అనేది ఒక $1000 ప్రశ్న. దయచేసి రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా, ఇవి విమర్శలు కూడా కావండి. తెలంగాణ అన్నా లేకుడు తెలుగు మాట్లాడే వాళ్ళమన్నా భారతీయులమన్నా ప్రపంచవ్యాప్తంగా చేతులు జోడించి నమస్కరిస్తూ ఉంటారు. అట్లాంటి సంస్కృతిలో ఉన్నాం మనం. మరి మనమే మన పిల్లల్ని చంపుకుంటున్నాం, మనమే మరి మూడు ముళ్ళు వేసిన భర్తని కడ తీరుస్తూ ఉన్నామంటే ఎక్కడ పోతుంది సమాజం అనేది? థింక్ చేయాలి. ఇవి విమర్శలు కూడా కాదు చెప్తా ఉన్నా. ఈ మేరకు అవగాహన కల్పించాలి. ప్రభుత్వాల గురుతర బాధ్యత, పోలీస్ శాఖ గురుతర బాధ్యత, రెవెన్యూ శాఖ గురుతర బాధ్యత, ప్రతి ప్రభుత్వ ఉద్యోగి గురుతర బాధ్యత కదా అవగాహన కల్పించాల్సింది. ఎందుకంటే మీరు భర్తలను చంపుతున్నారు, జైలుకి వెళ్తా ఉన్నారు, పిల్లలు అనాథలుగా మారుతూ ఉన్నారు. అటు తండ్రి లేకపాయే, తల్లి లేకపాయే, ఎవరు చూస్తారని? ఏ అక్క వస్తుంది, ఏ చెల్లి వస్తుంది, ఏ బంధువు వచ్చి మీ పిల్లల్ని సాకుతారు చెప్పండి మనం లేనప్పుడు? కాబట్టి అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే చట్టబద్ధంగా విడాకులు తీసుకోండి, పిల్లలని కాపాడుకునే ప్రయత్నం చేయండి. కానీ పిల్లల్ని చంపుతాం, భార్యలను భర్తలను చంపుతాం, ఒక విష సంస్కృతికి తెరలేపుతామంటే ఇక ఊరుకునే సమస్య ఉండదు. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తాం. ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి మిత్రులారా. సమస్య ఏదైనా సరే rgvmedia దృష్టికి తీసుకురండి, నేటి ప్రస్థానం దృష్టికి తీసుకురండి. అది ఎంత పెద్ద సమస్య అయినా మనం పరిష్కరించే మార్గం చూపిస్తామని మరొక మారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రాజ్యాంగమే మనకు కల్పించింది రైట్ టు స్పీచ్. రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి లోబడి ఎవరైనా సరే, ఏ అధికారైనా సరే మన పట్ల అక్రమంగా వ్యవహరించినా, అక్రమ కేసులు బనాయించినా కాలర్ పట్టుకొని నిలదీయాలి. ఇబ్బంది ఏం లేదు. నేనే చెప్తా ఉన్నా rgvmedia చైర్మన్గా, మీ రాఘవన్నగా చెప్తా ఉన్నా. ఎస్, మనం తప్పు చేయనంత వరకు ఎవరికి తలొగ్గాల్సిన పని లేదు మిత్రులారా అని మరొక మాట సూచిస్తా ఉన్నా నేను. దయచేసి పోలీస్ శాఖకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రెవెన్యూ శాఖను కోరుతా ఉన్నాం, అన్ని శాఖల అధికారులను కోరుతా ఉన్నాం. మీరున్నది ప్రజల సమస్యలు పరిష్కరించడానికి. మీరు లక్షలకు లక్షలు జీతాలు తీసుకుంటున్నది కేవలం ప్రజల కోసం పనిచేయడానికి. రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాం, కాయ కష్టం చేస్తున్నాం, ఉప్పు కొంటున్నాం, పప్పు కొంటున్నాం, సబ్బు బిల్లలు కొంటా ఉన్నాం. ట్యాక్సీల రూపంలో లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు కంచెన్గా ప్రభుత్వానికి సమకూరుస్తేనే ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు, మంత్రులు జీతాలు తీసుకుంటున్నారు, ముఖ్యమంత్రి జీతం తీసుకుంటున్నారు, కేంద్ర మంత్రులు, ఎంపీలు, ప్రధానమంత్రి, ఉద్యోగులు అందరూ. మేము అడిగేది ఏంది? మీకు జీతం 5 లక్షలు ఇస్తున్నాం, మేము యజమానం 2 లక్షలు ఇవ్వమంటలేము, మా సమస్యలను పరిష్కరించమంటున్నాం. లేదు సమస్య మీద మేము వస్తే లంగలతో కుమ్మక్కైతాం, దొంగలతో కుమ్మక్కైతాం, మరి మా మీద అక్రమ కేసులు బనాయిస్తామంటే వెన్ను పూసలు విరగా దన్నాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం.
మీరు కూడా ప్రశ్నించండి, RGvmedia రావాలి, నేటి ప్రస్థానమే రావాలి, మా రిపోర్టర్లే రావాలి అంటే కుదరదండి. మీరు ప్రశ్నించండి. అప్పటి కూడా మీ సమస్యలు సాల్వ్ కాకపోతే, మీ సమస్యలకు పరిష్కారం దక్కకపోతే ఖచ్చితంగా మేము వస్తామని సూచిస్తూ ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం మిత్రులారా. అన్యదా భావించవద్దు. ఈరోజు లైవ్ లింక్లో తేడాలు ఉండడం వల్ల మనం ఫోన్లో చేయాల్సి వస్తూ ఉంది. చాలామందికి రీచ్ కానట్టుంది. ఇది రిపీట్ చేసే ప్రయత్నం కూడా చేస్తాం కాబట్టి వీలైన వాళ్ళందరూ లైవ్లోకి రాండి. ఒక 10 నిమిషాల్లో ముగించుకుందాం, మరి బయటికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. నేరుగా నేటి ప్రస్థానం మరి పేపర్ చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఒక 10 నిమిషాల్లోనే ముగించుకుందాం, ఎందుకంటే ఫోన్లో పెడతా ఉన్నాం కాబట్టి కొంత డిస్టర్బెన్స్గా ఉంటుంది మీకు. పర్వాలేదు, బయటికి వెళ్ళేది ఉంది. నేటి ప్రస్థానంలో వచ్చిన ప్రధానమైన వార్తలు చూద్దాం. నేటి ప్రస్థానం పత్రిక స్వాగతిస్తూ ఉంది. ప్రజా సమస్యల పట్ల ప్రతిబింబించేలాగా వార్తలు రాసేవాళ్ళు కావచ్చు, ప్రజా సమస్యలపైన స్పందించే గుణం ఉన్న వాళ్ళు కావచ్చు, అవే అర్హతలండి. అలాంటి వాళ్ళు ప్రజలకు సేవ చేయాలనుకుంటున్న వాళ్ళకు RGV మీడియాతో పాటు నేటి ప్రస్థానం స్వాగతం పలుకుతూ ఉంది. రిపోర్టర్లకు ఇప్పటికే చాలామంది నల్లగొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, పెద్ద ఎత్తున రిక్వెస్ట్లు వస్తూ ఉన్నాయి. మీరు కూడా మీ రెజ్యూమ్స్ పంపించండి, మీ బయోడేటా పంపించండి. తప్పకుండా మనందరం కలిసి కట్టుగా పనిచేద్దాం, సమస్యలపై సమరశీల పోరాటం చేద్దామని కూడా సూచిస్తూ ఉంది. మరి నేటి ప్రస్థానంలో వచ్చిన ప్రధానమైన వార్తలు చూద్దాం. తెలంగాణకు జపాన్ దిగ్గజం మరుబెని, ఫ్యూచర్ సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు సంసిద్ధత అంటూ 1000 కోట్ల పెట్టుబడి, దేశాల వారీగా 600 ఎకరాలు ఏర్పాటు. తొలి రోజు కీలక ఒప్పందం కుదుర్చుకున్న తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం అని స్వాగతిస్తా ఉన్నాం, సంతోషపడతా ఉన్నాం. తీసుకొచ్చే ప్రతి కంపెనీల్లో తెలంగాణ వాసులకు, తెలంగాణ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు దక్కేలాగా revanthreddy గారు కూడా చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఒక ఒప్పందం చేసుకోండి, వచ్చే ప్రతి కంపెనీలో 80% ఉద్యోగాలు తెలంగాణ వాసులకే దక్కేలాగా చట్టం చేయండి, జీవో తీసుకురండి. అప్పుడు నిరుద్యోగ సమస్య అంతమవుతుంది, బంగారు తెలంగాణ సాధ్యమవుతుంది అని కూడా సూచిస్తూ ఉన్నాం. బాబోయ్ బంగారం అట, ఉత్తర ధర హై జంప్, ట్రంప్ టారిఫ్ దెబ్బకు స్టాక్స్ గగ్గోలు, మదుపర్ల చూపంతా బంగారం పైన లక్షల రూపాయల చేరువలో పసిడి, పనులు లేక పస్తులుంటున్న స్వర్ణకారులు, పెళ్లిళ్ళ సీజన్లో వెలవెల బోతున్న నగల దుకాణం అని ఇంకో వార్త చూస్తున్నా. ఒక్క నిమిషం. బంగారం పసడి పుత్తడి కథనం, స్వర్ణం కనకం, స్వర్ణం పేరు ఏదైనా దానికి ఉండే డిమాండ్ వేరే. పండుగ పబ్బం పెళ్లి పేరంటే ఏదైనా మగవుల చూపు బంగారం పైన. ఇది ఈనాటిది కాదు, దాదాపు 5000 సంవత్సరాల నుంచి వస్తూ ఉంది. మరి బంగారాన్ని కొనాలంటే బెంబేలు ఎత్తాల్సిన పరిస్థితి. ఈరోజు మా ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేయాలంటే చాలా దీనాతి దీనంగా గడపాల్సిన పరిస్థితిలో ఉన్నాం. 1,00,000 రూపాయలకు చేరువ అయితే ఎట్లా అండి?
మా ఆడపిల్లలని మేము అత్తగారింటికి పంపేటప్పుడు మేము ఏం చేస్తాం? ఒక 5 తులాలు 10 తులాలు మా పేదవాళ్ళ మధ్యతరగతి వాళ్ళ పెట్టాలని చూస్తాం. ఈరోజు ఒక 10 తులాల బంగారం కొనాలన్నా 15 లక్షలు అవుతా ఉంది. పెళ్లి ఖర్చు ఇంకో 10 లక్షలు. అంటే ఒక సాధారణ వాళ్ళు పెళ్లి చేయాలన్నా 30 లక్షలు అయితే ఎక్కడికి వెళ్ళి సంపాదించాలి? మాకు మనులు లేవు, మానిక్ష లేవు, అక్రమ సంపాదన లేదు, అక్రమ ఫామ్ హౌజులు లేవు. మరి అక్రమంగా రియల్ ఎస్టేట్ చేసే గుణం కాదు కదా. చాలా బాగుంది. పల్లె నుంచి పాన్ ఇండియా స్థాయికి అంటూ ఓ బాబా సైదులు, ఓ బాబా సైదులు ఆపవయ్య పరుగులు అంటూ జానపద ప్రపంచంలోకి అడుగుపెట్టిన ఓ పల్లెటూరు గాయని ఇప్పుడు ఈ పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది. చిన్నతనం నుంచే పాటలతో సహజీవనం చేస్తూ పాటల ప్రపంచంలో కొత్త గుర్తింపును తెచ్చుకుంది. మరి దాసలక్ష్మి అంట. నిజంగా ఆల్ the very best అమ్మా. మట్టిలో మాణిక్యలాగా మీరున్నారు. అందుకే నేను చెప్తా ఉన్నా, మన పిల్లల్ని చదువు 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 అని రుద్దకండి. చదువు అవసరం కాదంటలేం, చదువుకు పంపించండి వాళ్ళ అభిరుచికి అనుగుణంగా. వాళ్ళు ఏ రంగంలో రాణిస్తారో గ్రహించండి. ఇప్పుడు ఈ అమ్మాయి దాసలక్ష్మి అనే అమ్మాయి ఉందండి, బాగా సింగింగ్ చేస్తుంది కాబట్టి పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది. ఒక సచిన్ టెండూల్కర్ ఉండు, వీరేంద్ర సెహ్వాగ్ ఉండు, లేకపోతే కోహ్లీ ఉండు, ధనాధన్ ధోని అంటే వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కేవలం మీరు చదివే చదవాలనుకోని క్రికెట్ ఆడిపియకుంటే ఇలా ప్రపంచ దేశాలు గుర్తింపు పొందే స్థాయికి వచ్చినారు. కాబట్టి పిల్లల అభిరుచికి అనుగుణంగా వాళ్ళు ఏ రంగంలో రాణించగలుగుతారో మీరే గుర్తించి వాళ్ళని ఆ రంగం దిశగా ప్రోత్సహించాలనుకో. విందు భోజనం వృధా కావద్దని నూతన జంట వినూత్న ఆలోచన అంటూ చాలా చక్కగా అనిపించింది. మనం పెళ్ళిళ్ళకు పోయినప్పుడు ఏం చేస్తామండి, ఆ మెనూ ఏందో తెలియక అన్నీ పెట్టుకుంటాం, మరి వృధా పాలు చేస్తూ ఉంటాం. చాలామంది అనాథ పిల్లలు అన్నమో రామచంద్రని అలమటిస్తూ ఉన్నారు కాబట్టి తినే తిండిని మీరు వృధా చేయకండి దయచేసి. అందుకే ఒక జంట వినూత్నంగా ఆలోచన చేసిందట. తమ పెళ్లి కార్డులో ఏం పెట్టబోతా ఉన్నారు, భోజనాలకు సంబంధించిన మెనూ పెట్టిందట. దయచేసి మీరు అవసరం ఉన్నే తినండి, వృధా చేయకండి అంటూ ఒక వినూత్నమైన సందేశాన్ని ఇవ్వడం సంతోషాన్ని ఇచ్చింది. మళ్ళీ ఈవినింగ్ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. మార్నింగ్ న్యూస్ స్కిప్ కావద్దని ఒక తలంపుతో మాత్రమే మనం ఫోన్లో చేయడం జరిగింది. ఈవినింగ్ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. ఈవినింగ్ మరో మారు కూడా మరి నేటి ప్రస్థానంతో పాటు మిగతా పేపర్లో వచ్చిన అనాలసిస్ చేసుకునే ప్రయత్నం చేద్దామని సూచిస్తూ ధన్యవాదాలు. మీ రాఘవేంద్ర ఐతగోని.